అయితే ఈరోజు మన ముదల్ నియోజకవర్గం యువ నాయకుడు NRI బాజీరావ్ గారు ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలు, అదేవిధంగా భైంసా పట్టణంలో ఈ విధంగా ఏదైతే వర్షం వల్ల దెబ్బతిన్నటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ఎక్కడెక్కడ నష్టం జరిగింది, ఎక్కడెక్కడ ప్రజలు కష్టాల్లో ఉన్నారో అక్కడ వెళ్ళి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతూ కావాల్సినటువంటి వసతులను మేము ఏర్పాటు చేస్తాము, ఏదైనా ఉంటే మమ్మల్ని చెప్పండి అని ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన వెళ్ళి చూడడం జరిగింది. అంతేకాకుండా హిందూ శ్మశాన వాటికలు ప్రతి ఒక్క శ్మశాన వాటికను కావాలని ఎక్కడైతే వాటర్ జమ అవుతాయో అక్కడనే కట్టడం జరిగిందని కూడా మండిపడ్డారు. ఇక అక్కడ నుంచి ఈ విధంగా పంట పొలాలు మొత్తము నీటిమయం అవడంతో ఆ పంట పొలాలన్నింటినీ ప్రతి గ్రామ గ్రామాన వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ నుంచి ఏదైతే మనకు టాక్లీ గ్రామం ఉందో ఆ టాక్లీ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి వాగు ఆ రోడ్డు పై నుంచి, బ్రిడ్జ్ పై నుంచి గత ఒక రోజు నుంచి పారుతుందట. అంతేకాకుండా ఆ గ్రామంలో ఒక అంబులెన్స్ కూడా అక్కడనే ఆగిపోయి ఉన్నది. అక్కడ ఒక డెలివరీ అమ్మ ఆ డెలివరీతో వేరే ఆసుపత్రికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి అక్కడ NRI బాజీరావ్ గారు ఆ పరిస్థితులను మరి ఏ విధంగా ముందుకు సా తీసుకెళ్ళాలి, ఆ అక్కడ ఉన్నటువంటి పేషెంట్కు ఎలాంటి ఏర్పాట్లు ఏర్పాటు చేయాలని అక్కడ ఉన్నటువంటి పబ్లిక్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ గుమిగూడినటువంటి ప్రజలందరూ ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి పాలు ఇవ్వడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేరే కారణాల వల్ల, చావు వల్ల అక్కడ వెళ్ళిండ్రు, అక్కడనే తట్టుకపోయిండ్రు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పడం జరిగింది, ఈ రోడ్డు కూడా మొత్తము ఆ ఊరికి వెళ్ళే రోడ్డు మొత్తము డ్యామేజ్ అయిపోవడం జరిగింది. ఈ విషయము తెలుసుకున్నటువంటి NRI బాజీరావ్ గారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి CI గారికి కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పేషెంట్కు కావాల్సినటువంటి వసతులను ఏర్పాటు చేయడం సారని చెప్పడం జరిగింది. ఇక హైదరాబాద్ నిజామాబాద్ బాసర నుంచి వచ్చే ఈ హైవే రోడ్డు మీద, భైంసాకు వచ్చే హైవే రోడ్డు మీద అక్కడ బిద్రల్లి దగ్గర పెద్ద వాగు ఉండడంతో రోడ్డు పైన మొత్తం వాటర్ జామ్ కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఎంతో కష్టపడి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు అక్కడ వెళ్లకుండా, అదేవిధంగా ఆ వరద నీటికి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఆటంకం జరగదన్న ఉద్దేశంతో ఆ నీళ్లు మొత్తం దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఈ విధంగా పంపించడం జరిగింది. ఇక అక్కడ ఇక్కడ చూస్తున్నారు మీరు, వెహికల్స్ ఒకదాని వెనుక ఒకటి వెళ్తూనే ఉన్నాయి. ఈ నీరు చూస్తున్నారు మీరు, ఇది మన బాసర గోదావరి నది ఉప్పొంగి అక్కడ చూస్తేనే ఎంతో భయానకంగా, ఎంతో ఒక గంభీరంగా కనిపిస్తున్నటువంటి గంగమ్మ అక్కడ గంగమ్మ పరవళ్ళు తీస్తున్నది. ఇక బాసర మనకు ఇక్కడ అమ్మవారిని ఈ గోదావరి నది ఒడ్డున ఎవరికి వెళ్లకుండా అక్కడ పోలీసులు చూసుకున్నారు. అయితే ఇంతటి ఈ తుఫాన్ను ఆపమ్మా, ఈ రైతుల పక్షాన ఉండమ్మా, ఇక చాలు శాంతించమ్మా అంటూ NRI బాజీరావ్ గారు ఏదైతే అక్కడ బాసరమ్మ యొక్క ఆలయం ఉన్నదో అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది.
నమస్కారం మిత్రులారా, మనం ఇప్పుడు భైంసా మండల్ దేగాం గ్రామంలో ఉన్నాం. మీరు చూసినట్టయితే ఇది దేగాం నుండి ఇలేగాం వెళ్ళే దారి. మొత్తం కొద్దిగా పాతి వర్షపాతం ఉన్నా కానీ మొత్తం ఇది అయిపోతుంది. ఇది పోయినసారి ప్రభుత్వంకు కూడా మేము చాలాసార్లు విన్నవించడం జరిగింది నాయకులకు, ప్రతిసారి ఇట్లాంటి ఇష్యూ వస్తున్నది ఈ బ్రిడ్జ్ గురించి చూడాలని. అయితే ఇప్పుడు ఏదైనా నిజంగా శస్త్రచికిత్స అవసరం ఉంటే, లేకుంటే గర్భిణీ స్త్రీలు కానీ ఏదైనా అత్యవసర అవసరం వచ్చినప్పుడు వీళ్ళు మొత్తం తిరిగి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. అయినా సరే ఇప్పుడు అక్కడ తానూరు మండలంలో బోల్సా గ్రామంలో కూడా బ్రిడ్జ్ ఇదే అవడం జరిగింది కాబట్టి వీళ్ళకు నిజంగా ఎటు పోని సిచ్యువేషన్ ఏర్పడింది. మీరు చూసినట్టయితే ఇగో ఇద్దరు ఇంకా అక్కడనే ఇటు రావడానికి ప్రయత్నిస్తున్నారు, అక్కడనే తట్టుకొని పోవడం జరిగింది. సో ఇలాంటి ఇష్యూస్ ప్రతి సంవత్సరం జరుగుతున్నది. మేము పోయినసారి నాయకులకు విన్నవించడం, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా దీని పట్ల దృష్టి సారించి ఎక్కడెక్కడైతే ఈ బ్రిడ్జులు ఎక్కడెక్కడ మన జరి అనుకోండి, ఇది అనుకోండి, ఇట్లా మా ముధోల్ నియోజకవర్గంలో అనేక బ్రిడ్జులు ఇలా ఉండడం జరిగింది. దానిపై దృష్టి సారించి వెంటనే దీనికి నిధులు కేటాయించి నిర్మించాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. మనం బాసర్ మండల్ టాక్లీ గ్రామంలో ఉన్నాం. ఇది ఈ బ్రిడ్జు దాదాపు పది ఇరవై సంవత్సరాల కింద కట్టింది. ఇది ఏంటంటే ఎప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు పోయిన సంవత్సరం కూడా ఇట్లనే జరిగింది. అంతకంటే ముందు కూడా గత రెండు మూడు సంవత్సరాలుగా ఇట్లనే జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ ఏంటంటే చాలా లోతట్టుగా ఉండడం వల్ల ఈ ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా ఈ అనేక మంది అక్కడ గ్రామస్తులు అనేక ఇబ్బందులు గురవడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే వీళ్ళందరూ అదే గ్రామానికి చెందిన వాళ్ళు పొద్దున పాలు తేవడా పాలు ఇవ్వడానికి హోటళ్ళకు పోవడానికో లేకుంటే చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికో వెళ్ళినప్పుడు ఈ వెంటనే ఈ నీళ్ళు ఈ బ్రిడ్జ్ మీద పోవడం వల్ల వీళ్ళు దాదాపు ఒక మూడు నాలుగు గంటలు అయింది. ఎంతసేపు అయింది? కితి వేళ అయితే సాత్ ఏడు గంటల నుండి ఇప్పుడు దా ఒకటి గంటలు అవుతుంది.
सात वाजता
ఇంకా నీళ్ళు బ్రిడ్జ్ నుండి ఇది కాకపోవడం వల్ల ఇక్కడనే తినకుండా పాపం ఇక్కడనే వెయిట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నది. ఈ విలేజ్ వాళ్ళు అటు సైడ్ మళ్ళీ వేరే వేరే ఊరికి ఎక్కడైనా వెళ్ళాలన్నా కానీ వెళ్ళకుండా మొత్తం అంది చెరువులతో నిర్బంధమై ఉన్నట్టు ఈ గ్రామం ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని ఈ బ్రిడ్జ్ని వెంటనే కట్టించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను విన్నవించేది ఒకటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ బ్రిడ్జ్ వెంటనే కట్టించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రామారావు పటేల్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.
ఏ ఊరు ఇది?
धोड़ टाकली धोडापुर।
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడ, వీళ్ళందరూ ఎందుకు ఆగిండ్రు ఇక్కడ?
हाँ। ये रास्ता जाम होने से इधर ही रुक गए, क्यों तो दो दिन से रास्ता बारिश की वजह से पूरा रास्ता जाम हो गए सर। सर अभी कुछ एक डिलीवरी का केस भी अटक अटक गए सो अंदर ही
अब भी वो गांव में उधर से इधर लेके आना बोले तो मुश्किल है।
गांव में अभी ला ही नहीं सकते ना, एम्बुलेंस भी ऑलरेडी अटके सोए अंदर गांव में।
अच्छा, उधर ही गांव में,
और रास्ते को यहाँ कम से कम यहाँ तक खड्डा हुए सोए अभी सामने।
अच्छा, फिर इतना प्रॉब्लम होने के बाद तुम गवर्नमेंट को नहीं बोले?
बता चुके सर, बता चुके, लेकिन आज तक कोई हमारे तरफ ध्यान ही नहीं दिया।
हाँ,
हर बार हर कोई लीडर आए, कोई ऑफिसर आए, हर बार बोलते रहते हैं, लेकिन कोई फ़ायदा नहीं। अभी ये बारिश की वजह से मिनिमम हज़ारों हेक्टर खेत पानी में डूब गए, खेत का भी नुकसान है, लेकिन सर्वे करने के लिए भी कोई अंदर नहीं जा सकता ना, क्यों तो रास्ता ही नहीं है। अगर रास्ता रहता था कोई जाके सर्वे तो भी कर सकता, लेकिन रास्ता ही बेजाम है तो अभी कौन क्या कर सकता उसको, कोई कुछ नहीं
आइडिया है क्या कितनी पब्लिक रहती गांव में?
है ना सर।
कितनी पब्लिक रहती? दो हज़ार।
यहाँ ये गांव में दो हज़ार के आसपास होगा, वो गांव में एक सात सौ आठ सौ का करीब है।
दो मिलके तीन हज़ार पब्लिक रहती है।
तीन हज़ार।
तीन हज़ार पब्लिक को एक ही रास्ता है,
एक ही रास्ता है, दूसरा कोई उधर धर्माबाद भी नहीं जा सकते ना, इधर मुदोला नहीं आ सकते, बासर नहीं जा सकते, किधर भी नहीं जा सकते।
बोलता अभी ये ఇప్పుడు మీ ఊళ్ళో ఇక్కడ నుంచి ఆ సైడ్ పోవాలా, ఊళ్ళో పోవాలంటే, ఊళ్ళోకి వెళ్ళి ఇటు రావాలంటే అనుకోకుండా ఎవరికైనా ఏమైనా అయితే ఎట్లా తీసుకొస్తారు?
అయింది కదా సార్, झाले सर. तर झालं तर काल एक वाजता आमलेस आले, आमलेस आल्यावर तर पुन्हा लोट आले. आता आमलेस तिडीच अडकून गेले, खड्डे झाले तर सकाळ आलं नाही, तिडीच राहून गेले.
అంబులెన్స్ అంబులెన్స్ ఎందుకు వచ్చింది?
हां, డిలివరీ
డెలివరీ కోసం వచ్చిందా?
అవు.
మరి ఇప్పుడు ఇటు తీసుకొచ్చిన అంబులెన్స్
లేదు, ఊళ్ళో ఉన్నది.
అంటే ఉన్నదా?
అవు.
ఇప్పుడు ఎవరికైనా ఏమైనా అయితే ఊళ్ళోనే ఉండాలా?
ఏమైనా ఉండాలా.
ఎవరికైనా ఇక ఏం జరిగినా చనిపోయినా ఎవరికి ఏమైనా అంటే మీరు ఎవరికి చెప్పలేదా మరి బ్రిడ్జ్ కట్టియాలని?
అంటే అంతే. అప్పుడు కట్టి ఉంచిన అందరూ అట్లనే ఉన్నది.
మళ్ళీ కట్టులు పెద్ద బ్రిడ్జ్ కట్టులని చెప్పలేదా?
కట్ట చెప్పలే.